నిన్నటిదాకా మీరు కక్ష సాధింపు, మీరు ఆ ప్రజావేదికను కూల్చేశారు, మేము చాలా పవిత్రులు అన్నారు. మీరే కాంది ప్రజావేదిక ప్రభుత్వాన్ని, ఇది మా పార్టీది, చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది. మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు. మా ఆఫీస్ మీద అంత కడుపు అంటే ఎందుకు? మా రాజకీయ పార్టీ కాదా మాది? మా రాజకీయ కలాపాలు మేము చేసుకోలేమా? చేసుకోకూడదా? ప్రభుత్వ స్థానంలో మీరెట్టా కడతారని మీరు అనొచ్చు. మీరు ప్రభుత్వ స్థానంలో కట్టారు కదా తీసుకుని, మీకు అనే హక్కు ఎక్కడుంది? మేము లీజుకు తీసుకున్నాం కదా, మా లీజు క్యాన్సిల్ చేయాలి కదా. ఎన్ని చట్టబద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కక్షపూరితంగా మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, మాకు ఇవాళ 11 రావచ్చు, ఒకప్పుడు 151 వచ్చాయి. అయినా మాకు 40% ఆఫ్ the share ఉంది వాళ్ళ రాష్ట్రంలో మా రాజకీయ పక్షానికి. ఎందుకు ఈ కడుపు మంట? ఇది ధర్మమేనా? నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ముఖ్యమంత్రిగా. నాలుగోసారి మీరు ప్రమాణ స్వీకారం చేశారు, చట్టబద్ధమైన పరిపాలన చేస్తామన్నారు, కక్ష సాధింపులు ఉండవన్నారు. What is this? ధర్మమేనా? ప్రజలు క్షమిస్తారా? ప్రజలు ఆలోచించాలని మనవి చేస్తున్నా. ప్రజలందరూ ఆలోచించవలసినటువంటి అవసరం ఏర్పడింది. ప్రభుత్వం ఎన్నాళ్ళైందండి వచ్చి? 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చాయి. ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? 16 రోజులు, 17 రోజులు అయింది. మీ మంత్రివర్గం ప్రమాణ స్వీకారం అయింది. శాఖలు కూడా పూర్తిగా అందరూ సెటిల్ కాలేదు. పోనీ మీరిచ్చిన సూపర్ 6 సూపర్ 7 వాగ్దానాలు ఇంకా అమల్లోకి రాలేదు. వాగ్దానాలు అమలు రాకముందే, ప్రజా పరిపాలన చేయకముందే మీరు విధ్వంసానికి పాల్పడుతున్నారంటే దేనికి మీరు ప్రాముఖ్యత ఇస్తున్నారు? దేని గురించి మీరు ఆలోచన చేస్తున్నారు? ప్రజలు గమనించలేరా అని అడుగుతా ఉన్నా. ఇది ధర్మము కాదు, ఇది దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పక్షాలు క్షమించకూడదని మీ ద్వారా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, వైజాగ్లో నిర్మించిన మీ పార్టీ భవనాన్ని కూడా కూల్చడానికి కొద్దిసేపు క్రితం అధికారులు వెళ్ళారు. ఎందుకు ఇంత కక్ష కట్టి వ్యవహరిస్తారు?
కూల్చటానికి వెళ్ళారు, నోటీస్ ఇవ్వడానికి, ఎనీ have మీరు దేన్నైనా చేయొచ్చు. అది ప్రభుత్వం, not individual. ఆ ప్రభుత్వం డ్యూ ప్రాసెస్లో వెళ్ళాలి. ఏదైనా సరే, ఏ కట్టడాన్నైనా. మా కట్టడాలన్నీ కూల్చేయదలుచుకున్నారు మీరు, okay, wonderful. Come to the law, according to law రండి. ప్రొవిజన్స్ ఉన్నాయి సిఐడి యాక్ట్ ప్రకారం, లేకపోతే మరొక దాని ప్రకారం. అకార్డింగ్ టు you go, చట్ట ప్రకారంగా వెళ్ళండి, చట్ట ప్రకారంగా కోర్టులో ఆర్డర్స్ తీసుకోండి. మేము చెప్పేది కూడా వినండి. విన్న తర్వాత మీరు ఏం చేసినా అది చట్టబద్ధంగా ఉండాలి తప్ప చట్ట వ్యతిరేకంగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ధర్మం కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.
నిన్న హైకోర్టు చెప్పిన తర్వాత కూడా ఈ విధంగా చేయడం
నిన్న హైకోర్టులో వారు కూడా అటెండ్ అయ్యారు. మేము డిమాలిష్ చేయమని ప్రామిస్ చేశారు. That was also recorded. రేపు మళ్ళీ సోమవారం మళ్ళీ కంటెంప్ట్కి వెళ్తాం, సోమవారం క్రిమినల్ యాక్షన్కి వెళ్తాం. చట్ట ప్రకారంగా అన్ని చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టులో ఇది ఆల్రెడీ ఇది కోర్టు. నిన్నే వాదనలు జరిగాయి. నిన్న వాదనలో ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వారు ఏం చెప్పారు? మేము కోల్చము అన్నారు. డ్యూ ప్రాసెస్ మేము వెళ్తాము అన్నారు. డ్యూ ప్రాసెస్ అంటే ఇది కాదు, ఖచ్చితంగా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, దానికి సమాధానం తీసుకోవాలి. ఆ తర్వాత మేము ట్రిబ్యునల్కి వెళ్తాం, మాకు చాయిస్ అన్నీ ఉన్నాయి, అన్ని చాయిస్లు ఎగ్జాస్ట్ అయిన తర్వాత you can demolish.
Sir ఒకటి సార్, అదే లీజ్కి ఎంత తీసుకున్నారు సార్? సంవత్సరానికి ఎంత తీసుకున్నారు సార్ లీజ్కి?
అది నాకు డీటెయిల్స్ నాకు ఇప్పుడు గుర్తులో చెప్తాను. అది
సార్, మీ పార్టీ కార్యకర్తల మీద
అంటే కేవలం 1000 రూపాయలకి తీసుకున్నామని చెప్పి మాట అన్నారు సార్ మీరు.
ఒక్క నిమిషం, 1000 ఒక్క నిమిషం, 1000 రూపాయలకి తీసుకున్నామా?
కేవలం 1000 రూపాయలు చెప్పి
నా దగ్గర దానికి డీటెయిల్స్ లేవు. 1000 రూపాయలకి తీసుకున్నామా, 1,00,000 రూపాయలకి తీసుకున్నామా, that is a different matter. That was leased. తీసుకో, అదంతా వాళ్ళు తీసుకున్నారుగా తమ్ముడు, వాళ్ళు తీసుకున్నారుగా.
డిఫరెంట్ అంటే అది ప్రజాధనం కదా సార్ ఇదంతా. అప్పుడు కూడా అడిగాం సార్ మేము.
అప్పుడు కూడా అడిగా, ఇప్పుడు అడిగా, మంచిదే, నేను కాదంటలా. That is not the issue here, that is not the issue.
అంటే వాళ్ళు చేశారు, మీరు చేశారంటారు.
ఈ కూల్చడం అనేది ఇష్యూ. మేము తీసుకోవడం తప్ప రైటా, that is a different matter. That will challenge it before the court. There is no problem at all. What I want to say, ఇవాళ కూల్చివేత చట్టబద్ధంగా జరగలేదు, డ్యూ ప్రాసెస్ ప్రకారం జరగలేదు, ఒక కక్ష సాధింపుగా జరిగిందనేది నా ఆరోపణ. అవునో కాదో రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. మేము ఓడిపోయి ఉన్నాం, 11 వచ్చాయి. Of course that is a different matter.
అంటే మీరు 175 వస్తాయి అనుకోని సార్ మీరు చట్టబద్ధంగా వెళ్తే వెళ్తారు సార్.
ఒక్క విషయం, ఒక్క నిషం, నేను అవునే ఫ్లో అవనబ్బాయి, ఫ్లో అవనే అబ్బా, చెబుతూ అడుగుతూ నీకు ఛాన్స్ ఇస్తాను. మేము ఇవాళ ఓడిపోయి ఉండొచ్చు, శాశ్వతం కాదు కదా.
ఇలాంటి బాగా
ఓటములన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. ఇది ఆగాయా, నీకెందుకు ప్రైవేట్ బ్యాంక్, నన్ను అడుగా చెప్తాను. సో నేను ఇస్తాను నీకు టైం. సో ఇది ఉన్న వాస్తవం కాబట్టి ఇది కక్ష సాధింపు చర్య అని మేము చెప్పదలుచుకున్నాం. మీరు అడగండి సార్.
ఏం లేదు సార్, మీరు 175 వస్తాయి అన్న ఇదితో చట్టం చేసుకోకుండా, అంటే ధర్మంగా వెళ్ళకుండా వెళ్ళకపోవటం వల్ల కదా ఇదంతా జరుగుతుంది.
ధర్మంగా వెళ్ళలేదని how you can say? ఆగు, how you can say?
Permission ఎవరు ఇచ్చారు sir?
ఆగా నువ్వు how you can say? That will be in the court. కోర్టులో నేను చెప్పాను, కోర్టులో ఉంది.
ఇప్పుడు వెళ్ళారు సార్.
కోర్టులో నేను ఇక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. పాయింట్ is, కోర్టులో సిఆర్డిఏ అడ్వకేట్ వచ్చి మేము ప్రాసెస్లో వెళ్తాము, డ్యూ కోర్సులో వెళ్తాము, మేము డిమాలిష్ చేయము అని నిన్న చెప్పారు. That was recorded. దాన్ని క్వశ్చన్ చేస్తున్నా.
అది ఎప్పుడు సార్ మీరు మొదలు పెట్టింది ఎప్పుడు?
ఇక నువ్వు పొలిటికల్గా 100 మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను.
సిఆర్డి వెళ్ళింది ఎప్పుడు sir?
This is the court issue.
CRD వెళ్ళేది మీకు అనుమతి లేకే కదా.
Demolish అనుమతి లేదని కోర్టులో చెప్పబ్బా, లేకపోతే నువ్వు కూల్చేస్తే ఉందా లేదా కోర్టులో చెప్తాను దానికి. ఇవాళ కేసు ఆర్గ్యుమెంట్ ఇక్కడ కాదు కదా. This is not the court. You can ask any question, I can say.
మీరు కోర్టుకి వెళ్తే సమాధానం చెప్తారు కానీ అధికారులు
అంతేగాని ఊరినే నువ్వేదో నీ ఇష్టం అడిగి నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ధర్మం కాదు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, కోర్టులో డ్యూ ప్రాసెస్ అని చెప్పినటువంటి వారు డ్యూ ప్రాసెస్ చేయలేదు, అవసరం లేదు, డ్యూ ప్రాసెస్ చేయలేదు, ఇది చట్ట వ్యతిరేకం.
మీరు దేవుడు.
కోర్టులోనే మళ్ళీ తేల్చుకుంటాం, మళ్ళీ మండే కోర్టుకు వెళ్తాం, కోర్టులో కంటెంప్ట్ వేస్తాం. కోర్టు వాళ్ళు చెప్పారు కాబట్టి we can see in the court, honourable కోర్టులో మేము చూస్తాం.
సార్, గతంలో రేవేంద్రపాడులో కూడా అప్లై చేసినప్పుడు సిఎన్సి వాళ్ళు పెట్టడానికి వీల్లేదని చెప్పి అన్నారు
ఆడు నువ్వు సామాన్యుడు వద్దులే, ఇప్పుడు తర్వాత మాట వదిలే.
రేవేంద్రపాడులో కూడా సైట్కి చూసినప్పుడు సిఎన్సి నారాయణ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ దాంట్లో
అవన్నీ ఇన్ డెప్త్ we can కోసం అది మొత్తం కోర్టులో.